Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ ధన్యవాదాలు. ఈరోజు మీకు మన మోహనవాణికి కొత్త వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను. వారి పేరు శ్రీ యలవర్తి శేఖర రాజు గారు. వీరు సాయి భక్తులు మరియు మంచి రచయిత. వీరు సత్సంగ నిధి అనే ఒక పుస్తకాన్ని రాశారు. ఆ పుస్తకంలోని విషయాలను మన శ్రోతలకు వినిపించవలసినదిగా నేను అడిగినప్పుడు వారు మనకి అనుమతి ఇవ్వడం జరిగింది. కాబట్టి mohanavani Telugu podcast తరపున, శ్రోతల తరపున మరియు అందరి తరపున వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేస్తూ, మన mohanavani Telugu podcast కుటుంబంలో సభ్యులుగా వస్తున్నందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేస్తూ స్వాగతం పలుకుతున్నాను. ఓం శ్రీ సాయిరామ్. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుదేవ దత్తాయ నమః. మన పూర్వీకులు పెద్దలు సంపదను గుప్తముగా దాచిపెట్టేవారు. అది తర్వాత తరాల వారు కనుగొన్నప్పుడు నిధిగా లభ్యమైనట్లు భావించేవారు. అలానే ఈ సత్సంగ నిధి కూడా ఋషులు, మునులు, మేధావులు మరియు పెద్దల జ్ఞాన సంపదను ఈ సత్సంగ నిధి అనే గ్రంథమునందు గుప్త నిధిగా పొందుపరచబడినది. కావున ఆధ్యాత్మిక ప్రియులు సత్సంగ నిధిని మీ సొంతం చేసుకొనుటకు మా చిరు ప్రయత్నంగా ఈ నిధి యొక్క రహస్య మార్గములు మరియు నిధి నిక్షేపాలు కనుగొను దారి దీపాలుగా సత్సంగ నిధిని మీకు అందించుచున్నాము. ఈ నిధిని పొంది ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు సాగి జ్ఞానాన్ని, భగవంతుని ఉనికిని, ఆత్మానుభూతిని, మనశ్శాంతిని మరియు ఆనందాన్ని పొందగలరని ఆశిస్తున్నాము. పెద్దల మాట చద్దిమూట అన్నట్లుగా భగవద్భక్తులకు ఎంతో కొంత ఉపయోగం కలగాలనే మా ప్రయత్నం. కావున ఆధ్యాత్మిక ప్రియుల ఆశీస్సులు కోరుచున్నాము. ఇట్లు శ్రీ యలమర్తి శేఖరరాజు గారు.
వీరు రచించిన ఈ పుస్తకం చాలా బాగుంది. ఈ పుస్తకం మన శ్రోతలందరికీ కూడా వినిపించాలని చెప్పి ఒక కుతూహలంతో వారిని అడగగానే మనకి అనుమతి ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి శుక్రవారము శనివారము సాయంత్రం 5 గంటలకు ఈ satsanga nidhi కార్యక్రమాన్ని విని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ satsanga nidhi కథలతో మీ ముందుకొస్తాను. అంతవరకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.